నమస్కారం అండి, నా పేరు శోభాదేవి. నేను ఒక ఆరు నెలల నుంచి శ్రీదేవి గారి హెర్బల్ టీ వాడు గ్రీన్ టీ వాడుతున్నాను. Face lightening herbal tea. అది మార్నింగే నేను ఇలాగ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఫస్ట్ బాయిల్ అవనిస్తాను. తర్వాత దాన్ని ఆఫ్ చేసేసి అప్పుడు ఒక రెండు స్పూన్స్ హెర్బల్ టీ వేసి మూత పెట్టేస్తాను. మూత పెట్టినాక దాన్ని తర్వాత వడకట్టి తీసుకుంటాను. ఇలాగా ఇది నేను రోజులో రెండు మూడు సార్లు తీసుకుంటానండి. మనం టీ చేసి అట్టు పెట్టుకోవచ్చు. టీ చేసి అట్టు పెట్టుకుని మనం తర్వాత వడకట్టి తీసుకోవచ్చు. ఇది ఇది ఇలా వేసి మూత పెట్టేసి అట్టు పెట్టేయటమేనండి. తర్వాత దీన్ని వడకట్టి తీసుకుంటాను. ఇది వడకట్టిన టీ అండి. ఇది దీన్ని ఇప్పుడు నేను ఇది వడకట్టిన టీ ఇప్పుడు దీన్ని మార్నింగ్ ఒకసారి ఒక కప్పు, ఇప్పుడు మార్నింగ్ ఒక కప్పు, ఈవినింగ్ ఒక కప్పు తీసుకుంటాను. ఇంక దీనిలో ఏమీ కలపాల్సిన అవసరం లేదండి. మామూలుగా మన ఇలా మామూలు గ్రీన్ టీ తీసుకున్నట్టు తీసేసుకోవటమే. టేస్ట్ కూడా బాగుంటుంది. ప్లస్ నాకు సిక్స్ మంత్స్ నుంచి ఇది తీసుకుంటున్నాను. ఆయుర్వేదిక్ హెర్బల్ టీ కూడా తీసుకుంటున్నాను. దాని మూలాన నాకు పిగ్మెంటేషన్ కూడా ఉందండి, అది కూడా కొంచెం తేడా తెలుస్తుంది, లైట్గా అయింది, మీరు కొంచెం గమనించండి. ప్లస్ ఆయుర్వేదిక్ టీ మూలాన కొంచెం మనకి నడుము నొప్పి కానీ మార్నింగ్ టైంలో మోక కొంచెం కాళ్ళు నొప్పులు అలా ఉన్నాయి కూడా నాకు తగ్గినవి, ఆ తేడా తెలిసింది. ఇది నేను అందరికీ రికమెండ్ చేస్తానండి, ఇది అందరూ తీసుకోవచ్చు. Thank you Sridevi, నాకు ఈ టీస్ నువ్వు సజెస్ట్ చేసి నాకు తీసుకోమని చెప్పినందుకు thank you very much అమ్మా.